బకెట్తో తీసుకొని అక్కడ ఆ ఆపర్లో వేస్తుంది.
ఓకే.
ఆ ఆపర్లో నుంచి ఇద్దో ఈ మూల కింద బెల్ట్కి వస్తుంది, దాంట్లో వదిలేస్తుంది.
ఆ! ఓకే. ఓకే. ఆ!
దాంట్లో వదిలినాక ఆడ నుంచి ఇద్దో ఈ మూల ఇది ఉంది కదా, అది కన్వేయర్కి ఇస్తూ ఉంటుంది అక్కడ.
ఆ! ఓకే. ఇప్పుడేదో గోడలా కనబడుతుంది అసలు.
ఆ, అది
<laughs> గ్రీన్ రెడ్‌ది ఒకటి షిప్పు, ఈ బ్లూ రెడ్‌ది ఒక షిప్ అనమాట. అది.
ఇది సపరేట్ ఇంకో షిప్.
అదే సెపరేట్ షిప్.
ఇది కన్వేయర్ అడ్డం ఉంది, అక్కడ బాగా కనపడతాయి. ఇంకా
అదే. అదే.
ఈ రోప్స్ కదలకుండా రోప్స్ బెర్తింగ్.
హ్మ్.
ఇది ఇంకో షిప్, అక్కడి నుంచి లాస్ట్ దాకా.
హ్మ్.
ఈ క్రైన్లకు ఆపరేటర్ అక్కడ ఉంటాడు ఆ బాక్స్లో.
ఆ! ఎన్ని టన్నులు వస్తుందన్నారు ఒక షిప్‌లో?
లక్ష డెబ్బై వేలు టన్నులు వస్తుంది సార్.
అబ్బబ్బబ్బా! లక్ష డెబ్బై వేలు.
లాస్ట్ నుంచి ఎడదాకా ఇదే ఒకే షిప్.
ఆ! బ్లూ కలర్ మొత్తం.
లోపల పొక్కులు ఉంటాయి సార్, పొక్కులు దింపేస్తారు లోపలికి.
పొక్లైన్లు దింపేసి లోపల అవన్నీ లాగేదానికి బకెట్లతో లోపల లాగేదానికి అవన్నీ.
ప్రొక్లైనర్. ఆ! అబ్బా!
దింపేస్తారు మొత్తం. ఇంకా ఇట్లా
ఇగో ఇలాంటి ఇలాంటి పొక్లైన్లు, అలాంటి పొక్లైన్ మిషన్లు దింపుతారు దాంట్లో.
అది.
క్లీనింగ్ కూడా
పైన ఒక బిల్డింగ్ లాగే ఉంది.
ఇప్పుడు ఇప్పుడు
కైనోరియా.
చైనా
అయినా
రకరకాలు ఉంటాయి. చైనా అవి.
అవి. పైన
హ్మ్. కైనోరియా ఈ షిప్. ఈఎఫ్ అంట.
ఫ్లాగ్, మన ఫ్లాగ్
హ్మ్. అవును. బాగుంది.
ముందు బాంబే ఉండింది, మనది పోర్ట్ అయింది.
పోర్ట్
బాంబే కన్నా పెద్ద?
మా బాంబే కంటే పెద్దది సార్.
ఫార్టీ త్రీ ఇది
ఫార్టీ త్రీ షిప్స్ ఆగొచ్చు.
అవును సార్, అవును సార్, బాంబే కంటే పెద్దది సార్.
ఒకేసారి.
హలో అమ్మ, నేను తర్వాత చేస్తా.
ఇవన్నీ అన్లోడ్ చేసేటి క్రైన్లు.
హ్మ్.
అటు ఆహా అటు
చూస్తే ఆడ ఆపుతాడు.
ఆ!
అది
ఆ! ఆ! నాలుగు.
అక్కడ కూడా మన దగ్గర నుంచే కోలు సప్లై. ఆ పవర్ ప్లాంట్ అవి అవి మీనాక్షి సింహ రెండు ఉన్నాయి సార్.
ఏంటి అవి? అవేం పవర్ ప్లాంట్ అది? ఆ! సింహపురి. ఓకే.
ఈ బకెట్తో మూడు బకెట్లు వేస్తే వాల్వ్ నిండిపోద్ది సార్.
ఆ!
అది
<laughs>
ఆపరేటర్ వచ్చి ఆ క్యాబిన్లో ఉంటాడు దాన్ని.
ఓకే.
లిబ్రో ఇవన్నీ కంపెనీ మొత్తం.
ఆ!
అమ్మ, ఇదంతా చేసుకోవడం కష్టమే.
యూరియా వచ్చింది,
దీనికి ఇది ఏదో క్లింకర్ ఏదో వచ్చింది, క్లింకర్ టైప్.
యూరియా.
దీనికంతా కంట్రోల్ రూమ్ ఇది.
ఇది.
ఇక్కడ నుంచి రిపోర్ట్ అంతా వస్తుంది మనకి, ఇక్కడ అన్లోడ్ అయింది, ఎంత అయింది మెటీరియల్ మొత్తం.
ఓకే. ఓకే. ఓకే.
ఫస్ట్ ఇదే ఊరు ఊరు షిప్పుని వస్తా పోతుంది.
మొత్తం ఇదే సగం.
ఇప్పుడు టోటల్ ఇది మొత్తం కంట్రోల్ ఇదే.
ఆ, ఇక్కడ వరకు.
ఆ.
నెక్స్ట్ వచ్చి దగ్గర నుంచి చూస్తే బకెట్,
ఏంటి? ఆ! ఇదే బకెటా?
ఈ బకెట్ అంటే అదే జేసీ
బకెట్ అది
వామ్మో!
జేసీబీ బకెట్లు ఉంటాయి కదా, జేసీబీ బకెట్లు
బకెట్ బకెట్ ఆ
జేసీబీ బకెట్.
ఉంటాయి కదా, ఆ, అంతే
బకెట్తో వేసిందంటే మూడు బకెట్లు అయింది నిండిపోద్ది.
అది అది జేసీబీ.
నిండిపోద్ది.
ప్యాకింగ్ మొత్తం
ఆహా, ఇప్పుడు ఆ యూరియా అయ్యి అవి ఎక్కడి నుంచి వస్తాయి?
యూరియా వచ్చి మొత్తం వచ్చేది ఒకే క్వాలిటీ సార్.
ఆ, ఆ,
వీళ్ళు ఏంటంటే వెండర్స్ అంతా ఎవరెవరు బ్యాగ్స్ వాళ్ళు ప్రింటింగ్ చేసుకుంటారు.
ఓకే ఓకే.
క్వాలిటీ ఏమో ఒకటే క్వాలిటీ.
ఆ,
ఎంత అక్కడ లోడ్ అక్కడ ప్యాకింగ్ అవుద్ది ఆ గోడౌన్లో.
మరి ఇక్కడ ప్రొడ్యూస్ అయ్యేది ఇక్కడ ఏం లేదు.
గోడ
ఆ,
మొత్తం ప్యాకింగ్ ఫిఫ్టీ కేజీస్ డెబ్బై కేజీ అట్టా ప్యాకింగ్ అంతా అక్కడ.
ఆ,
యూరియా అంటే మనం పొలంలో చల్లేదే కదా!
అదే అదే ఆ, అదే అదే పొటాష్ అన్నీ
అవే డిఏపి పొటాషియం అన్నీ వస్తాయి.
హుహు. హుహు.
ఆ గోడౌన్స్ అన్నీ అయ్యే ప్యాకింగ్.
అన్నీ వస్తాయి. ఇవన్నీ అయ్యి
ఏ కంట్రీ నుంచి వస్తాయి మరది?
ఏ మొత్తం వేరే కంట్రీ నుంచే మేడం
వేరే కంట్రీస్ నుంచే
ఆహా!
ఇంపోర్ట్ చేసుకుంటారు అంతే.
అంతే.
ఇంపోర్ట్ చేసుకుంటాం.
అంతే.
హుహు.
ఇక్కడ వచ్చి వీళ్ళు లేబుల్
ఇక్కడి నుంచి
వెండర్
వేసుకుంటారు
అందరికి సప్లై అన్నమాట. అంతే.
పార్టీ అంతా ఇక్కడే ఉంటారు.
ఇక్కడ. ఆ,
వాళ్ళు ఇక్కడి నుంచి బై రోడ్డు చేసుకుంటారు.
అది
హుహు.
గోడౌన్స్లో స్టాక్ పెట్టుకొని డైలీ ప్యాకింగు అది చేస్తారు.
అదే. ఇప్పుడు నాగార్జున యూరియా అని ఈ
అదే.
అట్టా
అదే.
అని అని వాళ్ళు బ్రాండ్ నేమ్
ఆ!
అన్ని రకాల బ్రాండ్స్ వాళ్ళు వేసుకుంటారు.
వేసుకుంటారు, బ్రాండ్ నేమ్ వేసేసుకుంటారు.
హుహు.
అది సరుకు
సరుకు ఒకటే.
సరుకు అంతా ఒకటే,
ఒకటే, అంతా ఒకటే అంతే.
పొటాషియం కానీ డిఏపి కానీ అన్నీ వస్తాయి.
భారత్ పెట్రోలియం హెచ్పి అని పెట్టుకున్నట్టు ఎవరికి వాళ్ళు, హెచ్పి వాళ్ళు హెచ్పి అంటారు.
రేటు ఐదు రూపాయలు అటు ఇటు ఉంటాయి. రేటు ఐదు రూపాయలు అటు ఇటు ఉంటాయి, పది రూపాయలు.
ఇది ఇంతకుముందు కంటైనర్ యార్డ్ సార్.
ఓకే.
ఇక్కడే సూర్య పిక్చర్ మొత్తం తీసింది, నెల రోజులు తీసాడు షూటింగ్.
ఆహా, ఇక్కడ ఆ, ఓకే.
ఈ కన్ ఈ కంటైనర్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఆహా.
ఇప్పుడు ఎత్తేసి మొత్తం ఐరన్ ఓవర్ పెట్టారు దీన్ని.
ఏం పిక్చర్ అది?
కంటైనర్స్ అన్నీ చెన్నై పంపించేశారు.
సింగం టూ
సింగం టూ మొత్తం పిక్చర్ అంతా ఇక్కడే తీసి నేమ్ వచ్చి వైజాగ్ పోర్ట్ అని పెట్టారు.
సింగం టూ. సింగం టూ ఇక్కడే తీశారన్నమాట. ఓకే. ఆ.
ఏంటి
మళ్ళీ అందరూ మళ్ళీ అందరూ పర్మిషన్ అడుగుతారని
అయ్యా!
<laughs> ఆ,
ఇక అందరూ వచ్చారు. వన్ మంత్ గెస్ట్ హౌస్లో ఇచ్చారు అకామిడేషన్.
పెయింట్ వేస్తున్నారా?
ఓకే.
ఇది వచ్చి యార్డ్ కంటైనర్ యార్డ్
బైక్ బయట పెట్టేసి
అదే.
మొత్తం.
ఆ.
ఇప్పుడంతా ఐరన్ ఓవర్
బైక్ లాగేసే బయటికి.
ఈ రైట్ సైడ్ అంతా ఐరన్ ఓర్ ఇదంతా
ఐరన్ ఓవర్ sir అది.
డూయట్ ఇచ్చి డూయట్ ఇచ్చి తాళం సీట్ కింద
ఐరన్ ఓర్.
ఐరన్ తయారు.
డూయట్ తాళం
ఇన్ ఇనుప ఖనిజం.
అది కంటైనర్లు ఏంటంటే సార్
ఆహా!
ఆ.
కొద్దిగా
సీట్ ఎత్తు తాళం కింద ఉంటుంది.
దీంతోనే ఇనుప రాడ్లు కానీ ఏది కానీ చేసేది.
ఐర ఆ! ఐరన్ తయారు చేస్తారు.
ఆ, ఐరన్ తయారు చేస్తారు.
ఐరన్ తయారు.
ఇది
నేను కింద కోర్టులో ఉన్నా బా.
కలర్ చేంజ్ ఉంది చూడు, రెడ్.
బ్లాక్. ఆ!
రెడ్.
అదే కొంచెం రెడ్డిష్ అక్కడ అది ఇంకెక్కువ అనిపిస్తుంది.
అది ఆ, అది దానిలో క్వాలిటీస్ తీస్తారు.
బాగా సార్ నేను ఆ డూయట్ తీసి ఆ డూయట్ లాగేసి
అక్కడ ఇంకా ఎర్రగా ఉంది చూడకు ఆ వెనక.
హ్మ్.
ఆ, అక్కడ ఆ, అవి క్వాలిటీ సపరేట్
ఆ!
ఇవి
చేస్తారనమాట.
ఆ డూయట్
వచ్చి
ఇది మట్టిలోనే.
డూయట్ డూయట్ ఏలా పెయింట్
ఆక్రైన్స్
ఏం బాక్సుల్ని?
బండి పెయింట్ అనేసి బండి అందువల్ల పోదు.
ఈ కంటైనర్స్ మామూలుగా.
Container box. Okay okay.
ఇంతకుముందు ప్రాన్స్ సీ ఫుడ్స్
అట్లా ఓకే సార్.
ఆ, ఆ, ఆ.
అవన్నీ వెళ్ళేది.
అట్లా అట్లా
కస్టమ్స్ వాళ్ళు వచ్చి చెక్ చేసుకొని అవుట్ స్టార్ట్ చేస్తారు.
ఓకే ఓకే. ఇప్పుడు సీ ఫుడ్ ఇంపోర్టింగ్ ఆహా, ఇక్కడ ఏం లేదు.
ఇవంతా ఇప్పుడు చెన్నైకి వెళ్ళిపోయింది సార్. కంటైనర్ అంతా బిజినెస్ అంతా ఇప్పుడు చెన్నై అంటే వీళ్ళది కాటిపల్లి పోర్ట్ కూడా వీళ్ళది, అదాని వాళ్ళది.
ఓకే.
అందువల్ల కంటైనర్స్ అన్నీ అక్కడ పెట్టేసి ఓన్లీ ఇక్కడ ఇదే ఐరన్ బొగ్గు ఇవి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్.
ఆ, ఆహా, ఓకే. ఈ సీ ఫుడ్ అటువంటి ఏం లేవు ఇక్కడ అయితే.
ఇప్పుడు ఏం లేవు.
పోవచ్చు
ఓకే ఓకే.
నేరుగా
బయట పోయి.
అక్కడ కూడా
ఒకసారి షిప్ అర్థం పోయింది అది.
ఆ,
ఇక్కడ షిప్ ఉన్నట్టుంది రెండు షిప్లు.
ఇవి వచ్చి కోస్ట్ గార్డ్స్ వాళ్ళు సార్ ఇది.
కోస్ట్ గార్డ్ వాళ్ళది. ఆహా.
ఆ, ఇది మన బ్రేక్ వాటర్ దాకా వెళ్తూ ఉంటారు వాళ్ళు చెకింగ్కి.
ఓకే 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 ఓకే.
మన ఏరియాలో ఎక్కడన్నా ఎవరన్నా వచ్చినా కొంత చెకింగ్కి వెళ్తారు.
ఆ. వీళ్ళు వచ్చే షిప్ని కూడా అక్కడి నుంచి పర్మిషన్ తీసుకొని రావాలేమో వీళ్ళు చెక్ చేశాకే.
పర్మిషన్ తీసుకొని రావాలి. చెక్ చేస్తారు, అక్కడికే వెళ్ళి చెక్ చేస్తారు మధ్యలోనే వాళ్ళ దగ్గర అందరూ.
అదే అదే.
వీళ్ళు వెళ్ళి తీసుకొస్తారు అక్కడి నుంచి, ఛానల్లో నుంచి.
ఓకే ఓకే ఓకే. వీళ్ళు అక్కడ పోయి ముందు చూస్తారు,
కొద్దిగా పైకి బా.
ముందు అక్కడ వెళ్ళి చెక్ చేస్తారేమో. అంటే ఆ, ఆహా.
చెక్ చేస్తారు. దీనికి పైలట్లు అందరూ మనోళ్ళే,
పైలట్ లాగా
ఓకే.
మన ఎంప్లాయీసే ఉంటారు.
ఆ.
వీళ్ళే వెళ్ళి ఛానల్లో తీసుకొస్తారు దాన్ని.
ఓకే ఓకే. ఎందుకంటే ఏమైనా అక్కడి నుంచి ఏమైనా రావచ్చు ఏదైనా అనుకుంటారు, ముందే చెక్ చేసి తీసుకొని వస్తారు అనుకుంటా.
మళ్ళీ వాళ్ళకి తెలియదు కాబట్టి వీళ్ళు వెళ్ళి ఒక లోడ్ ఎక్కువ ఉండిందంటే ముందు పక్క ఒకటి ఒక షిప్ ఉంటుంది, వెనకాల ఒకటి ఉంటుంది.
ఆ, ఆ.
పుషింగ్ చేస్తూ ఉంటాయి మధ్యలో, రోపు కట్టుకొని లాక్కొని వస్తాయి.
ఓకే. ఆహాహా. అదే బాగుంది.
మళ్ళీ పోయేటప్పుడు వెళ్ళిపోతాయి.
ఇవి స్పీడు నూట యాభై అటు వెళ్తాయి వాటర్లో.
ఆహా.
బాగా స్పీడ్ ఎక్కువ.
స్పీడ్ బోట్సా?
ఎమర్జెన్సీ పర్పస్ వెళ్ళాలి కాబట్టి బాగా హెవీ.
ఆ.
అంటే లోపలికి ఒకసారి ఇది
షిప్ ఉన్నట్టుంది కదా.
షిప్ వచ్చి ship palm oil అది Unload అవుతుంది ఇప్పుడు ఆయిల్.
ఆ ship palm oil. ఓకే.
ఎట్లా వస్తుంది?
అదో ఎక్కడి నుంచి వచ్చిందో అది నేమ్ అది.
ఆ, సగా అవతు అటు ఒకటి
ఎట్లా వస్తుంది అమ్మాయి?
అటు లాస్ట్ దాకా.
అక్కడ నిలబడ్డదంటే అన్లోడ్ అవుతుంది అన్నట్టు.
ఈ పైపులు కనెక్ట్ చేస్తారు.
అది.
పైపులు వచ్చి ఫ్యాక్టరీలకు ఉంటాయి డైరెక్ట్గా. ఏ ఏ ఫ్యాక్టరీకి సపరేట్గా ఉంటాయి మన దగ్గర.
ఆహా. ఆహా. అదే.
వాటికి వాల్స్ అన్నీ ఈ పక్క ఉంటాయి.
ఆ.
దేనికి ఏ ఫ్యాక్టరీకి వచ్చిందో దాని వాల్ వరకే ఓపెన్ చేస్తారు.
ఓపెన్ చేస్తారు. అదే.
ఆయిల్ ఇది మొత్తం పామ్ ఆయిల్.
సరే. ఆహా.
సంగ అవత్తు
ఉమ్.
ఈ పైపులు ఇగో ఈ పైపులు అవి కనెక్ట్ చేసేది అక్కడ.
ఉమ్. ఉమ్.
హాస్పిటల్.
అదొక బిల్డింగ్ లాగే కనిపిస్తుంది పైనుంచి చూస్తే.
ఇల్లు ఇల్లు పెడితే ట్రైన్ లాగా ఉంటుంది లోపల.
అదిగో రెండు బెర్తలు కనెక్ట్ చేసి రెండు పైపులు కనెక్ట్ చేస్తున్నారు పైకి, దాని ద్వారా వస్తుంటుంది.
అవునవును అవును. ఓకే. పైన.
అయిపోవచ్చింది, పైకి లేస్తుంది మొత్తం.
ఉమ్.
ఇదో ఇది ఇది సార్ ఇక్కడ కంపెనీలకి ఇక్కడ ఇది ఇక్కడ కనెక్ట్ చేస్తారు.
ఉమ్. ఓహో. ఇక్కడ ఏ ఏ కంపెనీలు ఏ ఏ కంపెనీలకు వచ్చింది?
ఏ కంపెనీ వన్ టూ అని వేసి ఉన్నాయి కదా, అట్లా అన్ని కంపెనీలకి ఇక్కడ పైప్ లైన్ ఇక్కడ కనెక్ట్ చేస్తారు.
ఆ. వాళ్ళకి నంబర్ ఉంటుంది అనమాట.
ఈ రెండు పైపులు కనెక్ట్ చేశారు అవి దానికి వెళ్తాం మొత్తం ఆడదాకా అదే ఒకే షిప్.
ఏ కంపెనీకి వచ్చింది, ఏ కంపెనీకి వచ్చింది అనేది పోతుంది వాళ్ళు. ఓకే ఓకే. ఒకటే ఇదంతా ఇదంతా ఒకటే
పైపులు అయ్యాయి కదా
అవి రెండు పైపులు.
సాగా.
అది వచ్చి డ్రెడ్జర్, అది డ్రెడ్జింగ్ మన పూడికి అది తీస్తాం కదా ఆ డ్రెడ్జర్ నవీగా వాళ్ళది అది.
ఆ. అవునవును. ఆ.
వాళ్ళు ఇక్కడ రిపేర్ చేసుకొని తీసుకెళ్తున్నారు వేరే పోర్టుకి.
నవయుగ.
రామాయపట్నం వచ్చిందంట వాళ్ళకి మళ్ళీ
ఆహా.
ఇక్కడ పెట్టేసి డ్రెడ్జర్ మొత్తం
ఇప్పుడు ఇదంతా డ్రడ్జరే. ఓకే.
మనకి వదిలేసరిగా పోతే మనకి కావాలి కదా, తెప్పిస్తారా మనం మళ్ళీ తెప్పిస్తారు వాటం లేదు, రిపేర్ అయిపోయింది.
అది రిపేర్ అయిపోయింది, వెళ్ళొద్దు ఇంకా, వెళ్ళిపోద్ది.
ఆహా. ఓహో.
పూడికి తీసేసా అది, మట్టి అంతా తీసేద్ది మన ఛానల్లో డ్రెడ్జర్ అది.
అదే అదే. ఓకే. అది
ఇలాంటి నాలుగు ఉన్నాయి వాళ్ళకి, నవయుగ వాళ్ళకి.
నవీ కావాలి.
ఇది వన్. ఇది
ఆహా.
రామాయపట్నం అప్పుడు స్టార్ట్ అయింది, అక్కడికి వెళ్తుంది.
ఆ.
పెయింట్ గింట్ వేసట్లేదండి,
ఇప్పుడే అదంతా స్టార్ట్ అయింది, మొత్తం టింకరింగ్ అంతా చేశారు ఇక్కడే.
పెయింట్ గింట్ వేస్తారు.
పామాయిల్ పామాయిల్ అంటే మన వంటగదినే కదా.
ఆ.
ఇది వచ్చి ఆయిల్, పామ్ ఆయిల్.
ఉమ్.
షిప్ సార్ ఏం చేయరు, షిప్ ఆయిల్ మనం అమ్మేస్తారు మళ్ళీ ఏం పని పాటు చేయకూడదు సార్.
కొత్త పామ్ ఆయిల్ అన్నీ కొత్తవి వస్తాయి షిప్పులు.
ఈ షిప్ ఆయిల్ మొత్తం ఎత్తేస్తే
సార్ అవి ట్యాంకర్లు ఉంటాయి సార్, స్లో
అంటే ఇక్కడ నుంచి మళ్ళీ వేరే ప్యాకింగ్ చేస్తారా?
పైప్ లైన్లో పోతుంది కదా ఇప్పుడు.
మేడం ఇక్కడి నుంచి అన్ని ఊర్లో పోతాయి
ఇక్కడ నుంచి మొత్తం లూజ్ వెళ్ళొద్దు మేడం.
ఆహా!
ట్యాంకర్లు.
అక్కడ వచ్చి మొత్తం ఫిల్టర్ అంతా అక్కడ ఫ్యాక్టరీలో,
లూజులో ఎవరు? ఆహా! వాళ్ళు ప్యాక్ చేసుకుంటారు.
వాళ్ళు రిఫైన్ చేస్తారు వాళ్ళు
ఆ!
అక్కడ వచ్చి బాక్సులు ప్యాకెట్లు
అన్నీ,
ఆ!
మొత్తం అక్కడ టోటల్ పది ఇరవై కిలోల డబ్బాలు
ఇంకా రకరకాలుగా అట్లా వీళ్ళు ఉంటారు. టిన్స్ టిన్స్ అన్నీ
ఆ!
అవన్నీ అక్కడే.
పోతాయి.
అదే నా సేఫ్టీ
ఆ,
అవును,
షిప్ రెడ్ కలర్ ఉంది.
ఆ, ఆ.
ఇక్కడ స్లో చెప్తారు అవి
హుహు. హ్మ్.
అవి మొత్తం అది పెన్నా సిమెంట్ వాళ్ళు సార్. పెన్నా సిమెంట్ అయితే వీళ్ళు కొనేసారు అదాని వాళ్ళు, మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
పెన్నా సిమెంట్ అదాని వాళ్ళే. ఇప్పుడు ఏం మరి వీళ్ళ బ్రాండ్ ఏం పెట్టారు?
ప్లాంట్ కూడా పెన్నా వాళ్ళది ఇప్పుడు లేదు, ఇంకా వీళ్ళు తీసేసుకున్నారు అదాని.
ఆ, వీళ్ళు ఏం పెట్టారు? వీళ్ళ పే- సిమెంట్ పేరు అదాని సిమెంట్.
అదాని సిమెంట్ అనే పెట్టున్నారు ఇప్పటికైతే.
ఆహా.
ఇంకా అది ఉంది మట్టి, అదంతా ఇక్కడ లోడిన మట్టి, అది బురద.
ఆ. ఆహా, ఇక్కడ తీసి అక్కడ వేస్తారు.
అక్కడ వేసారు, పుల్లింగ్ చేశారు అదంతా.
ఓకే ఓకే ఓకే. ఈ డ్రెడ్జింగ్ అండి.
డ్రెడ్జింగ్ మట్టి మొత్తం అంతా అదంతా
ఆ, ఆ, అదే
అంతేనా?
అదంతా మట్టి అంతా అదే.
అదే.
అది గుమ్మల దెబ్బ బ్రిడ్జి అటు ఉందా, బ్రిడ్జి అవుతుంది విలేజ్.
అవుతుంది అవుతుంది. ఇది పడవ పోయింది, పడవ పోయింది, ఇక్కడి నుంచి
ఇక్కడ నుంచి పడవలో పోయేవాళ్ళు అంతకుముందు రూట్ లేక
ఉమ్, ఉమ్.
పడవ పోయింది.
అక్కడికి.
అక్కడ ఉంది చూడు, అది అదాని కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్.
హ్మ్. హ్మ్.
కంటైనర్
ఉమ్, ఉమ్,
హ్మ్.
ఇదే ఫస్ట్ ఊరు ఇదే.
ఉమ్, కంటైనర్ టెర్మినల్.
ఇక్కడే మొత్తం అది సింగం టు ఫైట్ అంతా జరిగింది పెట్రోల్ బంక్ దగ్గరే.
ఆహా, ఇక్కడే. ఆహా.
ఇటు వెళ్ళాలి మనం స్ట్రైట్.
అంటే వాళ్ళు పర్మిషన్ ఇచ్చింది
ఇంకా అదాని వాళ్ళు వచ్చాక అంతకుముందు అది
అదానీ వాళ్ళు రాకముందే సార్, లాస్ట్లో అదానీ వాళ్ళు అయితే హీరో వాళ్ళు కాబట్టి కొద్దిగా ఆయనకి ఎండి గారి ఫ్రెండ్ అంట సూర్య, అందువల్ల అతనికి ఒక్కరికే ఇచ్చారు.
రాకముందే. ఆ, ఇంకా ఈ అదాని వాళ్ళు ఇవ్వరు. ఆ, అదే. ఆ, అది
చాలామంది అడిగారంట పర్మిషను.
అలా జరిగింది అది, లేకపోతే ఇచ్చేది అది. అది.
అది కొద్దిగా ఇలా స్కూల్లో ఉండే సార్ ఫౌండేషన్ అయ్యి వాటికి యాడ్లు అవన్నీ ఇచ్చేవాడు సూర్య, అందువల్ల ఇచ్చారు.
ఆహా. ఓకే. ఆ, ఆ,
అదాని వరల్డ్ స్కూల్ ఉంది స్టార్టింగ్లోనే,
ఓకే.
ఇప్పుడు అదాని వెళ్ళిపోయింది. అది నవయుగ వరల్డ్ స్కూల్ ఉండింది.
ఆహా.
వీళ్ళది కనుపూర్ దగ్గర ఉంది ఇప్పుడు ఫౌండేషన్ తరపున, అది ఒకటే జరుగుతుంది ఇప్పుడు రన్నింగ్లో.
ఆహా. ఆ.
స్కూలు స్కూలు కనుపూర్ టెంపుల్ ఉంది సార్, అక్కడ టెంపుల్ దగ్గర,
ఎక్కడది? ఆహా. తూర్పు కనుపూర్.
అని అమ్మవారి టెంపుల్ సార్, బాగా ఫేమస్ సార్.
తూర్పు కనుపూర్ ఆ టెంపుల్ దగ్గర.
ఓకే ఓకే.
తిరునాళ్ళు చాలా బాగా జరుగుతుంది సార్. మామూలుగా
ఈ చేస్తున్నారు కదా వాళ్ళు.
ఆ,
మరి జనంలో ఏముంది ఈ పోర్ట్ మీద టాక్?
జనం సార్ కొద్దిగా అంటే వీళ్ళు కొద్దిగా పొలాలు అవి కొద్దిగా తక్కువగా అమ్ముకున్నారు కదా సార్.
ఆ, అవును.
అప్పుడు తక్కువగా అమ్ముకున్నారు, ఇప్పుడేమో కోట్లు ఉన్నాయి కదా ఎకరాలు అని చెప్పి పాపం మాకు తక్కువ తీసేసుకున్నారు అని చెప్పి.
అవును. ఆ,
కాకపోతే జాబ్లు అయితే ఇచ్చున్నారు అందరికీ, ఇంట్లో ఒకరికి ఒక్కొక్కరు కంపల్సరీ ఉంది.
ఆహా. ఆ,
కొందరికి వీళ్ళకి ఏంటంటే ఈ లోకల్ విలేజ్ వాళ్ళకి ఏంటంటే డ్యూటీలు కూడా ఏం లేదు వాళ్ళకి.
ఆ, ఆ.
వచ్చారా తమ్ము పెట్టారా వెళ్ళిపోవచ్చు, వాళ్ళని ఏం అడగరు.
ఆ, డ్యూటీ చేసినట్టే.
ఆ, చేసినట్టు లెక్క. ఆ విధంగా శాలరీస్ కూడా ఇస్తున్నారు అందరికి.
శాలరీస్ ఇస్తారా? మళ్ళీ వాళ్ళకి ఇల్లు అటువంటి కట్టించారా మొత్తం అందరికి?
ఆ ఇల్లు వాటికి ఆల్రెడీ కట్టించారు సార్ మొత్తం. ఆ, మొత్తం ఏడు వందల ఇల్లు ఏమో కట్టించారు.
ఆ, ఆ.
ముప్పై అంకణాలు ఒక్కో స్థలం.
అంకణాలంటే?
ఆ, ప్లాటు
సెంట్
ఆ.
ముప్పై
సెంట్, అది
సెంట్ ఆరు అంకణాలు
ఎన్ని సెంట్లు ఎన్ని సెంట్లు?
సెంటు వచ్చి ఆరు అంకణాలు, ముప్పై అంకణాలు అట్ట.
ఆహా. ఓకే ఓకే.
పెద్ద బిట్లు బాగా కట్టించారు సార్.
ఆ.
మామిడిపూడి దగ్గర.
అవి ఇప్పుడు బాగా డెబ్బై ఆ, డెబ్బై లక్షలు ఎనభై లక్షలు ఉంది ఆ స్థలం ఇప్పుడు.
అంటే ఐదు సెంట్లు అవుద్ది. ఐదు సెంట్లు.
ఐదు సెంట్లు అంటే
ఆ ఊరి పేరు
ఆ.
సెంటుకి అరవై గజాలా?
మామిడిపూడి అక్కడ.
అదే.
అది సార్ వరల్డ్ స్కూలు అక్కడ అక్కడ ఉంది కదా గుడిలాగా, అదే అది.
ఆహా. ఓకే. ఆహా. అదే.
ఎంప్లాయీస్ పిల్లలకైతే యా- యాభై వేలు స్టార్టింగ్, బయట వాళ్ళకైతే వన్ ల్యాక్.
ఆ. ఇప్పుడు ఎంత ఎవరిది అది ఇప్పుడు స్కూలు?
అదాని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు సార్.
అదాని వాళ్ళేనా?
అదాని ఫౌండేషన్ కింద ఉంది, అదాని ఫౌండేషన్ కింద.
నవయుగ అన్నారు. ఓకే. అంతకుముందు ఎవరిది అది?
అంతకుముందు నవయుగ వరల్డ్ స్కూల్.
నవయుగ వాళ్ళు. ఓకే.
పోర్ట్ అమ్మేసినాక మొత్తం ఇచ్చేసారు.
ఆహా.
ఆ, ఇటే ఇదే లాస్ట్ ఎగ్జిట్.
ఎగ్జిట్ ఎగ్జిట్.
మంచిగా.
ఇది నార్త్ గేట్.
ఉమ్. ఆ, వేరే గేట్ వేరే.
వేరే.
ఆ, పోయింది వేరు, ఇప్పుడు వస్తుంది వేరు. ఉమ్.